BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో SC వర్గీకరణ కోసం 30 ఏళ్లుగా పోరాడుతుండగా నిన్న సుప్రీంకోర్టు 7th bench జడ్జీల బృందం అనుకూలంగా తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఈరోజు ఎంఎస్పీ MRPS జాతీయ నాయకులు ఎస్ నరేంద్రబాబు మాదిగ నివాసానికి వచ్చిన బి కొత్తకోట, కురుబలకోట, తంబలపల్లి మండలాల నాయకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి నరేంద్రబాబుకి స్వీట్స్ తినిపించి శాలువా కప్పి సన్మానం చేశారు.
ఈ సందర్భంగా నరేంద్రబాబు మాదిగ మాట్లాడుతూ MRPS సాధించిన ఈ విజయం వెనుక మాదిగ అమరవీరుల, MRPS నాయకులు, కార్యకర్తలు, MRPS శ్రేయోభిలాషులు ఉన్నారని, వారికి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నామని గుర్తు చేశారు. ఈ విజయం అందించిన స్ఫూర్తితో అణగారిన వర్గాల ప్రజల కోసం మరెన్నో ఉద్యమాలకు శ్రీకారం చుట్టబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ మదనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆరేటి వాసు, కో ఇన్ఛార్జ్ మనోహర్లకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు వెంకటప్ప, అంగడిల్ల రమణ, చోడప్ప, మల్లికార్జున, వేట why Sudhakar, గట్టు రమణ, డేగాని కుమార్, కృష్ణప్ప, గణపతి, హరి, గంగులప్ప, మిట్టా మర్రి శ్రీనులతో పాటు ఇతర నాయకులు పాల్గొన్నారు.
అందరూ నువ్వు ఎంగేజ్ అయిపోవాలా? మాస్.
తలకాయ.
చిన్న ఫోటోలు ఉంది.
ఉంది పోతాను.
ఉంది.
దీంట్లో ఫోటో దిగు. అటు పోతాను. వెళ్ళిపోతాను.
ఓకే.
మళ్ళీ నాకు కొంచెం వెనక్కి పెట్టుకోమని.
కుమార్ అట్లా అంగల్లో అయితే జనాలు అంటుందా?
జనాలు ఇంతకన్నా ఎక్కువ వస్తారు సాయంకాలం. కాదు, ఒక స్వీట్ తినేవరా ఒక నిమిషం ఉండు.
జ్యూస్ తాగేసి చూసా.
ఈ పక్కన చిట్టా ఉండపా.
ఆ పక్కన పెట్టు, సరిపోతుంది అట్లా. మా మామ పెట్టు.
వెనక్కి పోయా, సెంటర్లే పో, ఇంకా పో.
కొంచెం వెనక్కి రా.
కనపడతావా?
అంతా రావాలి.
దాంట్లో వచ్చినాయి.
దాంట్లో పైది నొక్కో, కొంచెం పైది నొక్కో.
మన బ్యాగ్ తీస్తే
రే ఏ రమణ, ఏ ఈట్రా ఈట్రా.
రండి.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఫోటో కొట్టు నువ్వు.
వర్ధిల్లాలి MRPS నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఫోటో కొట్ట. వీడియో చేస్తానా లేదన్నా?
వీడేనే.
మా కేరింతలు చిన్నపిల్లలను దాటి చెప్పలేని ఉప్పొంగిపోయినటువంటి స్థితిలో మేము ఉన్నామని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఇంతటి ఘన విజయం రావడానికి ప్రధానమైన కారకుడు కృష్ణమాదిగ అయితే ఆయనకు అండగా నిలబడ్డది MRPS నాయకులు, కార్యకర్తలు, అంతకంటే ముందుగా అమరులైన మాదిగ అమరవీరులు. మాకు సహకరించిన శ్రేయోభిలాషులకు ఈ విజయాన్ని అంకితం చేస్తున్నామని ప్రకటించాం. మరోసారి దానికి అంకితం చేస్తున్నాం. ఈ సందర్భంగా అన్ని వేళ మాకు సహకరించిన గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి, ఆయన విశ్వరూప మహాసభకు వచ్చాడు, ఎప్పుడైతే వచ్చారో అప్పుడే ఎస్సీ వర్గీకరణ ఉద్యమం అత్యంత కీలక దశకు, విజయం ముంగిటికు, విజయం గడప దగ్గరికి చేరిందని చెప్పి మేము ఆ రోజే భావించాం. ఇది ఈరోజు అమలైందని గుర్తు చేస్తున్నాం. ఆయన తర్వాత ఇంత ఘన విజయానికి పునాది పడింది మాత్రం గౌరవశ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 2000 సంవత్సరంలో వర్గీకరణ అమలు చేసిన రోజే, అమలు చేసిన సంవత్సరాలే అని చెప్పి గుర్తు చేస్తున్నాం. చంద్రబాబు గారి చలవే, చంద్రబాబు గారి సహకారమే, చంద్రబాబు గారి విజనే MRPS ఉద్యమానికి ఒక బలాన్ని, అత్యంత చేయూతనిచ్చిందని చెప్పి గర్వంగా, ఆనందంగా ప్రకటిస్తూ చంద్రబాబు గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మన దేశమంతా వర్గీకరణ సమస్యను ప్రచారం జరిగే విధంగా అన్ని రాజకీయ పార్టీలను కూడగట్టడంలో అత్యంత కీలక పాత్ర వహించింది. 1978లోనే వర్గీకరణ అండగా నిలబడింది. ఆ రోజు అసెంబ్లీలో ఉదయగిరి నుంచి ఎన్నికైనటువంటి గౌరవశ్రీ మాజీ ఉపరాష్ట్రపతి వర్యులు వెంకయ్యనాయుడు గారిని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఈ సందర్భంగా పెద్ద ఆయనకు మేము అజన్మాంతం రుణపడి ఉంటామని గుర్తు చేస్తున్నాం. అదే క్రమంలో వారి వారసత్వాన్ని కొనసాగిస్తూ గౌరవశ్రీ కిషన్ రెడ్డి గారు కృష్ణమాదిగ గారి ప్రియ మిత్రుడు. ఆయన భుజాలకు ఎత్తుకొని ఆయన వర్గీకరణ విజయ తీరాలు చేరొచ్చే వరకు కృష్ణమాదిగ గారు వెంటనే నిలబడ్డారని గుర్తు చేస్తున్నాం. ఆయనకి మా అందరి తరపున ఉద్యమం చేసుకుంటున్నాం. అదేవిధంగా వర్గీకరణ అండగా నిలబడ్డ ప్రస్తుత రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ గారిని గారు వర్గీకరణ ఉద్యమానికి ఈరోజు విజయం సాధించిన సందర్భంగా కృష్ణమాదిగ గారి యొక్క పోరాటాన్ని గుర్తు చేసుకొని శుభాకాంక్షలు తెలియజేసి MRPS ఉద్యమ కీర్తిని గుర్తించినటువంటి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇట్లా పేరు పేరున ప్రతి నాయకుడికి, ప్రతి రాజకీయ పార్టీలోని ప్రతి నాయకుడికి మాకు అండగా మోరల్గా, ఆర్థికంగా అన్ని రకాలుగా సహకరించినటువంటి మా శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమాలు తెలుసుకుంటూ మీ అందరూ ఇచ్చిన స్ఫూర్తితో, ఈ విజయం ఇచ్చిన స్ఫూర్తితో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్నటువంటి పీడిత వర్గాల SC, ST, BC, minority వర్గాల ప్రజలందరి ఉమ్మడి సమస్యల కోసం, ఉమ్మడి ప్రజలను పీడిస్తున్న ఉమ్మడి సమస్యలను పరిష్కారం కోసం భవిష్యత్తు ఉద్యమాలకు సిద్ధమవుతామని కూడా ఈ సందర్భంగా సమాజానికి మేము ప్రామిస్ చేస్తున్నాం. ఈ యొక్క గొప్ప అవకాశం కల్పించినటువంటి ఈ సందర్భంగా తంబాలపల్లి నియోజకవర్గానికి సంబంధించిన బి కొత్తకోట, కురుబలకోట, తంబాలపల్లి మండలాలకు సంబంధించిన నాయకత్వం మరి ఈరోజు వచ్చి సగర్వంగా మందకృష్ణ గారికి స్వీట్స్ తినిపించి ఆయన చిత్రపటానికి సెలవు కప్పి బొకే ఇచ్చి మరి ఆయన తర్వాత ఆయన ఆశయాల్లో నడుస్తూ కృష్ణమాదిగ గారి అడుగుజాడల్లో నడుస్తుంటే మాలాంటి వాళ్ళను కి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చినటువంటి మా MRPS ఆత్మీయ నాయకులందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమాలు తెలియజేసుకుంటూ ఈ స్ఫూర్తి.
ఈరోజు ఒక మాదిగ జాతి గర్వపడేలాగా కృష్ణమాదిగ గారు తీసుకొచ్చినారు. అదేవిధంగా 30 ఏళ్ల క్రితం మాదిగ జాతి అనేది చెప్పుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళము ఈరోజు ఢిల్లీలో మాదిగ జాతి గురించి గొప్పగా చెప్పుకునే స్థాయికి తీసుకుని వచ్చినారంటే కృష్ణమాదిగ గారికి హ్యాండ్స్ అప్. ఎందుకంటే మాలాంటి జాతిలో అనగారు వర్గాల పుట్టిన వ్యక్తి ఈరోజు ఆ స్థాయిలో మా అందరిని నిలబెట్టినాడంటే దీనికి ఆర్థికంగా కొంచెం రాజకీయ బలంగా భారతదేశ ప్రధానమంత్రి కూడా మాకు ప్రధాని మోదీ గారు మాకు తోడ్పడినాడు. అదేవిధంగా కిషన్ రెడ్డి అన్న, కిషన్ రెడ్డి అన్న కృష్ణన్నకు వెన్నంటి ఒక అన్నదమ్ములుగా ఉండి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని వచ్చినాడు. అదేవిధంగా ఇక్కడ మదనపల్లిలో అయితే మాకు షాజహాన్ బాషా ఎమ్మెల్యే గారు ఆర్థిక సహాయం, చిక్కులు చలపతి సర్పంచ్ గారు, దేశాయి తిప్పారెడ్డి గారు, కొంతమంది పేర్లు మద్దిరెడ్డి పెద్దయిన ఇలాంటి వాళ్ళు ఆర్థిక సహాయంతో మేము ఈ ఉద్యమాన్ని ఇంతవరకు ముందుకు తీసుకున్నాం. ఈరోజు వాళ్ళతో పాటు మేము కూడా ఆనందోత్సవాలు జరుపుకుంటున్నాం. మా తంబాలపల్లి నియోజకవర్గం MRPS నాయకులు, ఎంఎస్పి నాయకులు ఈరోజు నరేంద్ర మాదిగ అన్న కృష్ణన్న అడుగుజాడలో ఎవరైనా నడుస్తున్నారంటే అది ఒక నరేంద్ర మాదిగ గారే. అందుకని తంబాలపల్లి నియోజకవర్గంలో MRPS ఎంఎస్పి నాయకులు నరేంద్రానికి సన్మానం చేసి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సంతోషంగా ఉంది. ఇదే విధంగా అన్న ఏదైతే మరో ఉద్యమాన్ని శ్రీకారం చుడతారో ఆ ఉద్యమంలో మళ్ళీ మేము పాలు పంచుకుంటామని సర్వంగా కోరుకుంటున్నాం. జై మందకృష్ణ, జై.